శంకరన్న నన్ను కలవగలిగి దేని మీద వచ్చిండు తెలుసా? Hero Honda cycle చూడండి, మళ్ళా పాత సైకిల్. ఈ అన్న ఎన్ని సంవత్సరాలు అయిన సైకిల్ ఉండబట్టి? 4 ఏళ్ళ సంది ఇదే సైకిల్. ఒక్కో వెనక కానొస్తున్న బిల్డింగ్ లా రిపేర్ నడుస్తుంది చూడు, ఆ బిల్డింగ్ లో పనిచేస్తాడు సెక్యూరిటీ గార్డు, ఒక్కడే ఉంటాడు. హీరో హోండా మీద నన్ను కలవగలిగి వచ్చిండు.
నమస్తే దోస్తులు, బహ్రెయిన్లో కొన్ని జాగాలు మీకు చూపెడతాను. నేను ఎటెటు తిరిగిన అటు అటు చూడండి. గుర్రాల మీద మంచిగా పోతుండ్రు కదా. ఈ మాలు కేరీ 4 పెద్దగా ఉంటుంది మస్తు. అందులో పోయినామనుకో ఏ గేట్ ఎటు ఉన్నదో ఏర్పడదు మనకు, అంత పెద్దగా ఉంటుంది. చూడండి ఇక మొత్తం ఇది బహ్రెయిన్. మీకు మనామలకు తీసుకపోతే లోపట్ల గోల్డ్ షాపులు ఉంటాయి. పరేషాన్ అవుతాం మళ్ళీ మనం. గోల్డ్ మొత్తం గోల్డ్ షాపులు ఉంటాయి. మళ్ళీ రోడ్డు గుత్తెం చూడండి, బండి పోయేంతనే జాగా ఎక్కువ ఉండనే ఉండదు, అంత గుత్తెం జాగా అన్నట్ల. ఇదంతా మన తెలుగోళ్ళు ఉండే గల్లీ అన్నట్ల. ఇది మనామా అంటారు దీన్ని. చూడండి మొత్తం తెలుగోళ్ళు ఉంటారు ఇక్కడ, అన్ని కంట్రీలు ఉంటారు. ఇక లవ్వాలరని వేసుకొని తిరుగుతారు. అయితే వాళ్ళకు పోయినాకలా మొత్తం లవ్వాలరు లంజమిండలే కానొస్తారు, మొత్తం తిరుగుతారు. ఇక వచ్చేసినాం వీళ్ళకు గోల్డ్ షాప్లకు. మొత్తం గోల్డ్ కలరే ఉంటుంది చూడండి గల్లీ. ఇంకా నేను చక్కగా బండ్లకించే తీసిన, దిగి తీస్తే మాత్రం అద్భుతంగా ఉంటుంది. నాకు టైం దొరికినప్పుడు మస్తు లాంగ్ వీడియో మంచిది పెడతా, అబద్ధం కాదు, హైలైట్ ఉంటుంది. నేనైతే పరేషాన్ అయిపోయినా. కళ్ళకు కొత్తగా పోతే మాత్రం ఖతర్నాక్ కొడుతుంది చూడండి ఇట్లున్నది. నేను మంచిగా తీస్తా మళ్ళా. ఇక ఇదంతా బహ్రెయిన్ చూడండి. ఇది బహ్రెయిన్ బాగా పెద్దగా ఉండదు, చిన్నగా ఉంటుంది. నిర్మల్ అంత ఉంటుంది, నిర్మల్ అంతనే ఉంటుంది ఇది. మా నిర్మల్ అంతా, మా ఊరు నిర్మల్ అంత ఉంటుంది చూడండి. ఇక ఇది మొత్తం ఇంతే బిల్డింగ్లు, మొత్తం సముద్రము ఇంతే ఉంటాయి. ఎట్లున్నది? సూపర్ ఉన్నది కదా. నేను మళ్ళీ పోయినప్పుడు మంచి మంచి లొకేషన్లు పెడతా.